AVK YouTube channel శ్రేయోభిలాష్ అందరికీ నా నమస్కారం. ప్రస్తుతం మనం నేషనల్ హైవే 167 Yellareddy Bavi gate దగ్గర ఉన్నాం. ఇక్కడ కల్లాలు ఏర్పాటు చేసిన రైతులకు విజ్ఞప్తి ఏంటంటే, ఇది నేషనల్ హైవే కాబట్టి రోడ్డు మీద ఇరువైపులా వాహనాలు వెళ్తుంటాయి, ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రమాదాలు అలా చూడండి, అక్కడ Swift Dzire car, Tata Ace car పోటా పోటీగా వస్తున్నాయి. ఈ ప్రమాదాలు ఇలా ఈ కల్లాలు రోడ్ల మీద ఏర్పాటు చేయకుండా ఉండాలంటే గ్రామ పంచాయతీ వాళ్ళు ప్రభుత్వ జాగాలు కానీ ప్రైవేటు జాగాలు కానీ లీజుకు తీసుకొని ఈ రైతులకు కల్లాలు ఏర్పాటు చేసే విధంగా గ్రామ పంచాయతీ కానీ ప్రభుత్వం వారు కానీ ఈ కల్లాలకు సపరేట్ ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా ఉండాలని నేను మరొకసారి మీకు కోరుకుంటున్నా. కాబట్టి ఈ ప్రమాదాల నివారణను అరికట్టే విధంగా వేసే రైతులు కూడా పక్కకు వేసుకోవాలని కోరుకుంటున్నా.